Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు డబ్బుకు ఎంతో ఇబ్బంది పడుతున్నావు కదా, నీకు ధనయోగం కల్పించే ఒక కుబేర మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని నువ్వు రేపు గురువారం నుంచే ఆరంభించు. ప్రతిరోజు ఒక 9 సార్లు చెప్పుకో, లేదా ఒక్క నిమిషమైనా చెప్పుకో బిడ్డ, నీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత మంత్రం తీసుకొచ్చారండి. ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనం డబ్బు కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం కదా, ఈ కష్టానికి తగ్గ ఫలితం రావాలని మన బాబాగారిని వేడుకుంటూ ఉంటాం. ఎన్ని రోజులు బాబా నేను ఈ యొక్క పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేది, నాకు మంచిగా బ్రతికే నువ్వు అవకాశం ఇవ్వు, అలాగే నాకు అదృష్టాన్ని కల్పించు స్వామి అని చెప్పి మనం బాబాగారిని ప్రార్థిస్తూ ఉంటామండి. కొన్ని కొన్ని అవకాశాలు బాబాగారు మనకి ఇస్తూ ఉంటారు. అవి మనం గమనించుకోక చేయి విడుచుకుంటూ ఉంటాం. కానీ ఎలాంటి అవకాశమైనా మనం సద్వినియోగపరచుకునేలా మనకు డబ్బు ఎక్కువగా చేరే ఒక అద్భుతమైన మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఎందువల్ల రేపే స్టార్ట్ చేయాలంటే, మనకు బాబా గారికి కానివ్వండి, ఏదైనా గురువుకి కానివ్వండి, అదేవిధంగా కుబేరుడికి కానివ్వండి, గురువారం రోజు ఎంతో ప్రాముఖ్యత గల రోజు అన్నమాట. కాబట్టి గురువారం రోజు నుంచి ఈ మంత్రాన్ని ప్రారంభించిన వారికి అప్పర కుబేర యోగం అనేది కలుగుతుంది. మనకు ధనానికి అధిపతి కుబేరుడు. ఆ కుబేర అనుగ్రహం అనేది ఉంటే మనకు ధనానికి ఎలాంటి లోటు ఉండదు, పేదరికం అన్నదానికి తావే ఉండదు. కాబట్టి ఈ యొక్క కుబేర మంత్రాన్ని ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. ఇక కట్టుబాట్లు ఏ ఉన్నాయా అంటే, మనం చక్కగా స్నానం చేశాక ఎప్పుడైనా ఏ సమయంలో అయినా కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ మనం ధనం కోసం ఈ యొక్క మంత్రం అనేది పఠిస్తున్నాం కాబట్టి మరి రావుకాలం, యమగండం ఇలాంటి సమయాల్లో కాకుండా మంచి గురు హోరాలో మంచి సమయంలో అనేది ప్రారంభించినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ మంత్రాన్ని ప్రారంభించడానికి సరైన సమయాలు ఉన్నాయంటే, ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపు మనకు గురుహోర ఉంది. అదేవిధంగా మధ్యాహ్నం 1 నుంచి 2 వరకు, రాత్రి 8 నుంచి 9 వరకు ఈ గంట గంట సమయాలు అనేది గురుహోర సమయం అన్నమాట. ఈ సమయంలో మనం ఏది ప్రారంభించినా అది దిగ్విజయంగా ముగిస్తుంది, మనకు మంచి లాభాలను చేకూరుస్తుంది. అదేవిధంగా మనకు డబ్బు రావాలి అని ఈ కుబేర మంత్రాన్ని చెబుతున్నా కాబట్టి ఈ గురువారం రోజున గురు హోరాలో మీరు చెప్పటం స్టార్ట్ చేయండి. లేదు మాకు కుదరదు అనుకున్న వాళ్ళు, ఆ సమయాల్లో మేము చేయలేము మర్చిపోతాం అనుకున్న వాళ్ళు గురువారం రోజు రాత్రి 12 గంటల లోపల, అంటే మీరు ఎప్పుడైతే నిద్రపోతారో నిద్రపోయే ముందు వరకు కూడా చక్కగా ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకొని తర్వాత నిద్రపోవచ్చు. తర్వాత ఎప్పుడైనా సరే మీరు ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇలా ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, మీరికై మీరే నమ్మలేని అద్భుత మార్పు అనేది ఉంటుంది. ముఖ్యంగా ధనం వల్ల ధనం ఎక్కువగా వచ్చి మీకున్న అప్పుల మొత్తం కూడా తీరే యోగం అనేది కలుగుతుంది. ఇక ఆ యొక్క కుబేర మంత్రం ఏంటి అంటే ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఈ యొక్క రాజ్యతాయ నమః అనేది మనకు కుబేరుడి యొక్క నామం అన్నమాట. ఓం క్లీం అనే బీజాక్షరాలు మనం కలిపి చెప్పుకున్నందువల్ల ఈ మంత్రానికి మరింత శక్తి లభిస్తుంది. అదేవిధంగా మనం చెప్పుకున్న వాళ్ళకి, మనం విన్న వాళ్ళకి ఆ యొక్క ప్రతిధ్వని మన దారిద్ర్యం అంతా పోగొట్టి తప్పకుండా మనకు కుబేర యోగాన్ని కలిగించే యోగం కూడా కల్పిస్తుందన్నమాట. కాబట్టి ఓం క్లీం రాజ్యతాయ నమః అనే ఒక మంత్రాన్ని మీరు రేపు గురువారం రోజు ప్రారంభించి ప్రతిరోజు కూడా చెప్పుకోండి. కనీసం ఒక 9 రోజులు కంటిన్యూగా చెప్పుకొని చూడండి, మీకే అద్భుతం అనేది తెలుస్తుంది. అంటే మీరు చేసే పనిలో మంచిగా కలిసి రావటం, ఎక్కువ ఊహించని లాభాలు రావటం, జాబ్ చేసే వాళ్ళైతే మంచి మంచిగా ఇంక్రిమెంట్లు రావటం, మంచి జాబ్కి ఇంకా ఎక్కువ శాలరీ వచ్చే జాబ్కి మీరు షిఫ్ట్ అవ్వటం, ఇలాంటి అవకాశాలు సందర్భాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఓం క్లీం అనే ఒక బీజాక్షరాలు కలిపి రాజ్యతాయ నమః కుబేర యొక్క నామాన్ని కలిపి మనం చెప్పుకున్నప్పుడు మనకు విపరీత రాజయోగం, విపరీత కుబేర యోగం అనేది కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క మంత్రం మీకు మంచి చేకూర్చాలని, అలాగే మీకున్న అప్పుల బాధ నుంచి విముక్తి కలిగించి మిమ్మల్ని ధనయోగం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.